Biggboss season 9 నిన్న అర్ధరాత్రి లైవ్‌లో తనూజ కళ్యాణ్ కోసం చాలా బాధపడుతూ ఉంటుంది. కళ్యాణ్, ఇమ్మాన్యుయల్ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటే, తనూజ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉన్న తనూజని కళ్యాణ్ అలా చూస్తూ ఉంటాడనమాట. ఎంతసేపైనా తనూజ ఫేస్‌లో వేరే ఎక్స్‌ప్రెషన్ రాకపోవడంతో ఇక ఇమ్ము బ్రో ఆగు అని చెప్పి కళ్యాణ్ తనూజ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడనమాట. అప్పుడు ఇమ్మాన్యుయల్ ఏంట్రా నేను మాట్లాడుతుంటే నువ్వు లేచి వెళ్ళిపోతున్నావు అనేసరికి, ఆగు బ్రో ఎందుకో తనూజ అక్కడ డల్‌గా కూర్చొని ఉంది అంటే సరే అని ఇక కళ్యాణ్ వెనకే ఇమ్మాన్యుయల్ కూడా వెళ్తాడనమాట. సో, ఇంక తనూజ ఏం చేస్తుందంటే కళ్యాణ్ వచ్చి ఎదురుగా కూర్చునేసరికి నాకు చాలా హెడేక్‌గా అనిపిస్తుంది అని కళ్ళు తుడుచుకుంటూ ఉంటుందనమాట. అంటే లైట్‌గా ఎమోషనల్ కూడా అవుతూ ఉంటుంది తనూజ. దానికి కళ్యాణ్ ఎందుకమ్మా ఏంటి? ఏమైంది? ఎందుకు అలా ఉన్నావు? అని అడుగుతాడు. అప్పుడు ఇమ్మాన్యుయల్ ఏంటి తనూజ ఏమైంది అని అడిగితే, ఏం లేదబ్బా! గేమ్స్ ఈ టాస్కుల కోసమే ఆలోచిస్తున్నాను అని చెప్తుంది. అప్పుడు కళ్యాణ్ ఏమైంది టాస్కుల కోసం ఆలోచించడానికి అంటే, లేదు కళ్యాణ్ నువ్వు ఇంకా బాగా ఆడాలి కళ్యాణ్ అని చెప్పి అంటూ ఉంటే పక్కనున్న ఇమ్మాన్యుయల్ షాకింగ్‌గా చూస్తూ ఉంటాడు. ఏంటి తనూజ ఆడకపోతే కళ్యాణ్ ఆడకపోతే తనూజకి ఏంటి ఇబ్బంది అన్నట్టుగా. అయితే నువ్వు ఇంకా బాగా ఆడాలి కళ్యాణ్, నాకైతే చాలా టెన్షన్ అవుతుంది. నిన్ను క్రాస్ చేసి వేరే వాళ్ళు ఆడేస్తారేమో అన్నట్టుగా అంటూ ఇక మెల్లగా చాలా మెల్లగా చెప్తూ ఉంటదనమాట. అప్పుడు కళ్యాణ్ నేను ఆడుతున్నాను కదరా! ఇంకెందుకు టెన్షన్ తీసుకుంటావు? లైట్ తీసుకో వదిలేసేయి అన్నట్టు అంటూ ఉంటే అక్కడే అప్పుడు ఇమ్మాన్యుయల్ అంటాడు, ఎందుకు తనూజ ఓవర్ స్ట్రెస్ తీసుకుంటావు? ఇక్కడ ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు కదా! గేమ్స్ కోసం నువ్వేం ఆలోచించకు. నువ్వు ఆల్రెడీ రేస్ నుంచి ఔట్ అయిపోయావు. చక్కగా హ్యాపీగా ఇలాంటి స్ట్రెస్ ఏం మైండ్‌లో పెట్టుకోకుండా ఉండు అంటూ ఇక ఇమ్మాన్యుయల్ చెప్తూ ఉంటే, అవును అన్న చెప్పింది నిజమే కదా తనూజ అంటూ తనూజని చూస్తూ కళ్యాణ్ తనూజని ఓదార్చే ప్రయత్నం చేస్తాడనమాట. అంటే ఎమోషనల్ అవ్వలేదు. లైట్‌గా ఎమోషనల్ అవుతూ డల్‌గా ఫీల్ అవుతుంది. కానీ కళ్యాణ్ ఆట కోసం తనూజ ఇంత స్ట్రెస్ తీసుకుంటే అసలు తిను కాంపిటేటరేనా? లేకపోతే ఏంటి ఇలా ఆలోచిస్తుంది తనూజ? అలానే కళ్యాణ్ కూడా తనూజ కోసం ఇద్దరు విన్నర్స్ ఇలా ఆలోచించడం మేబీ ఇదే ఫస్ట్ సీజన్ అయ్యుండొచ్చు. ఒకరి కోసం మరొకరు ఆలోచిస్తూ ఒకరు గెలవాలని మరొకరు తపన పడడం అనేది మాత్రం ఈ సీజన్‌లోనే మనం చూస్తున్నాము. మళ్ళీ ఏ సీజన్ కూడా చూడలేకపోవచ్చు. కానీ వీళ్ళిద్దరే విన్నర్స్ బయట అని వీళ్ళిద్దరికీ తెలియకపోవచ్చు మేబీ. మరి మీకేమనిపిస్తుంది వీళ్ళిద్దరిపై కామెంట్ చేయండి.